ఏంది ఇంతమంది? ఈయనెవరు? చెప్పేది వినండి. ఏ, వినండి, వినండి. ఇగో, ఈయనెవరు? ఈయన క్యాండిడేటా? ఈయన క్యాండిడేటా? ఈమె క్యాండిడేటా? ఈయన క్యాండిడేటా? ఎవరున్నారు ఈడ? ఈయనెవరు? ఈయనెవరు? ఎట్లా దోసుకొని వస్తారు? ఎట్లా దోసుకొని వస్తారు నేను చెప్తున్నా. ఆ? ఏం యాక్సిడెంట్లు అయితే? అందరికీ నమస్కారం. ఈరోజు తాండూరు మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఇంకా ఐదు వార్డుల రిజల్ట్స్ వెలువడక ముందే మరి ప్రస్తుత ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు వాళ్ళ గూండాలతోని మరి కౌంటింగ్ సెంటర్ లోపలికి చొరబడి రిజల్ట్లను తారుమారు చేయాలని అధికారుల మీద ఒత్తిడి చేయడం జరిగింది. నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా, ప్రజాస్వామ్యం ఉందా లేదా? ఈరోజు మాకు ఒక న్యాయం, మరి అధికార పార్టీ ఎమ్మెల్యేకు ఒక న్యాయమా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకా ఐదు వార్డులకు సంబంధించిన ఫలితాలు రాకముందే ఎమ్మెల్యే ఓటమి భయంతోనే ఈరోజు మరి ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ లోపలికి చొరబడి ఆయనతో పాటు 50 మంది ఈరోజు చొరబడి మరి అక్కడ కౌంటింగ్కి అంతరాయం కల్పించడమే కాకుండా అధికారులపైన ఒత్తిడి తెప్పించి ఫలితాలను తారుమారు చేస్తూ ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈరోజు పోలీస్ అధికారులను కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నా, మరి మీరు లా అండ్ ఆర్డర్ అన్నీ కూడా కాపాడాల్సిన వాళ్ళు, మీరు అధికార పార్టీకి తొత్తులుగా మారి ఈరోజు వాళ్ళని ఎట్లే పంపించిండ్రు అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. తప్పకుండా దీనికి అధికారులు సమాధానం చెప్పాలి. నేను ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి చెప్తున్నా, మరి నువ్వు నిజంగానే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలనుకుంటే నీకు కౌంటింగ్ సెంటర్లో పోవాల్సిన అవసరం ఏముండే?
నీ గూండాలతోని, నీ నాయకులతోని ఈరోజు లోపల పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రజాస్వామ్యబద్ధంగా ఫలితాలు వెలువడుతున్నాయి. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఇంత ఆదరణ లభించడం అనేది నువ్వు ఓర్వలేక, సహించలేక, ప్రజలకు నీ మీద నమ్మకం పోయి మా వైపు ఓట్లేస్తుంటే మరి మేము గెలుస్తున్నాం, మరి ఇక్కడ పరిస్థితులు తారుమారవుతున్నాయని చెప్పి నువ్వు నీ తొత్తులు ఈరోజు ఏ అధికారంతో కౌంటింగ్ సెంటర్ లోపల పోయిర్రో నువ్వు బహిరంగంగా ప్రజలకు తెలియజేయాల్సిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఈరోజు మీరు ఏదో గెలిచిపోయినామని చెప్పి మీరు విర్రవీగడం కాదు, ప్రజలు ఆదరణ మాతో ఉంది. మీ దౌర్జన్యం, మీ అరాచకం, మీ బెదిరింపులు ఈరోజు మీడియా సమక్షంతో ఇంతమంది వేల మంది తాండూరు ప్రజల సమక్షంలోనే నీ అరాచకాలు, నీ గూండాయిజం, నీ దౌర్జన్యం ఈరోజు కనిపిస్తుంది. మరి నేను చెప్తున్నా, హెచ్చరిస్తున్నా మనోహర్ రెడ్డి, ఇవన్నీ నువ్వు మానుకో. బయటూరు నుంచి వచ్చి తాండూరులో గిసొంటి దాదాగిరీలు, గిసొంటి దౌర్జన్యాలు చేస్తే ఎవ్వడు కూడా ఈడ సహించేది లేదు. ఎవ్వడు నీ తాటాకు చప్పుళ్లకు భయపడేటోడు లేడు. నేను ఎన్నికల సంఘంకి కూడా ఫిర్యాదు చేస్తా. నేను ఎన్నికల సంఘంకి కూడా తప్పకుండా ఈరోజు నేను ఎన్నికల అధికారులతో కూడా నేను అడుగుతా ఉన్నా, ఈరోజు మీరు కానీ పోలీసు వ్యవస్థ కానీ ఏం చేస్తున్నారు? మీరు చూసుకుంటే కళ్ళప్పజెప్పి చూస్తున్నారా? మీకున్న అధికారాలు ఏంటి? మీకున్న రూల్స్, గైడ్ లైన్స్ ఏంటివి? ఏ విధంగా మీరు పంపించారో మీరు కూడా సమాధానం చెప్పాలి. పోలీస్ అధికారులు, అదేవిధంగా ఎలక్షన్ అధికారులు, మీరందరూ కూడా సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు తాండూరులో జరిగిన ఈ ఘటన కాంగ్రెస్ వాళ్ళ అరాచక పాలన, కాంగ్రెస్ వాళ్ళ దౌర్జన్యాలు, కాంగ్రెస్ వాళ్ళ పనితీరు ఈరోజు తెలుస్తా ఉంది. అధికారులను ఏ విధంగా బెదిరించి ఈరోజు ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్లకు చొరబడిరో మీరందరూ తెలుసుకోండి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పకపోతే రాబోయే రోజులలో మరి తప్పకుండా తెలంగాణ రాష్ట్రం ఏ యూపీనో, బీహారో, ఆఫ్రికానో తయారవుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, దీనిపైన మేము ఊరికనే ఊరుకోము. తప్పకుండా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి అందరికీ కూడా కంప్లైంట్ చేసి తీవ్రమైన, కఠినమైన శిక్ష విధించాలని చెప్పి మేము కోరుతామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు అధికారులకు కూడా చెప్తున్నా, మీరు అధికార పార్టీకి పనిచేస్తున్న తొత్తులు కాదు, మీరు ప్రజల కోసం పనిచేస్తున్న అధికారులు. ఎవరికైనా ఒకటే న్యాయం ఉంచాలి. మీరు ఇది తగదు. తప్పకుండా మీ పైన కూడా మీ పై అధికారులకు కంప్లైంట్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, ఇసొంటి రాజ్యం బొందబెట్టాలని చెప్పి నేను ప్రజలను పిలుపునిస్తూ ముగిస్తా ఉన్నాను. జై.